నమస్తే మామ, మన వెదురుకుప్పం పోలీస్ స్టేషన్కి ఆపోజిట్లో అయితే జియో డిజిటల్ స్టూడియో అయితే ఉంది. ఇక్కడైతే జిరాక్సెస్ అన్నీ చాలా తక్కువ అంట. సర్లే అని ఒకసారి అత- ఆయన అయితే అడుగుదామని చెప్పి లోపలికి అయితే వచ్చేసాను. ఇక అయితే ఆయనతో అయితే మాట్లాడేస్తే మీరైతే ఫుల్ వీడియో చూసేయండి.
మన వెదురుకుప్పంలో జయ డిజిటల్ స్టూడియోకి అయితే వచ్చేసాం. టెంగల్మిట్ట మోహన్ రెడ్డి. ఇక్కడైతే జిరాక్సెస్, ఫొటోస్ చాలా బాగుంటాయి. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్. ఈయనైతే మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లోనే ఉంటాడు. మనం ఒక మెసేజ్ చేస్తే కూడా ఆయన తీసి పెట్టేస్తాడు. ఒకసారి ఆయన్ని అడిగి కనుక్కుందాం, ఎలా ఎలా ఉంటాయి, కాస్ట్ అయితే రీజనబుల్, ఏమేమి అప్లై చేస్తారు ఇక్కడ ఈ షాప్లో, ఒకసారి కనుక్కుందాం. నమస్తే మామ.
హాయ్ మచ్చే.
ఇక్కడ ఏమేమి అప్లై చేస్తారు?
మచ్చా, మనకు అన్ని ఆన్లైన్ అప్లికేషన్స్ అన్నీ చేస్తాము.
ఉమ్.
జాబ్ పరంగా కానీ పాస్పోర్ట్ సైజ్ పాస్పోర్ట్ అప్లై చేస్తాము. అదేవిధంగా pan card, Aadhaar card lamination మొత్తము. సో ఏవైతే స్మార్ట్ కార్డ్స్ ఉన్నాయో, సో ఏవైతే కార్డ్స్ మనకి ఎట్లా ఉంటాయంటే ఏటీఎం కార్డ్స్ ఎట్లా ఉంటాయి, ఏటీఎం కార్డ్ ఎట్లా సైజ్ వస్తుందో స్మా స్మార్ట్ కార్డ్స్ ప్రతి ఒక్క కార్డు రీజనబుల్ రేట్స్కి ఇస్తాము.
ఓకే.
ఆల్మోస్ట్ అంతా బయట ఎంతైనా చూసుకొని కానీ మ్యాక్సిమం రేట్ ఇచ్చినా కానీ ఆ, నా దగ్గర ఉన్నది ఆల్మోస్ట్ తక్కువ రేట్కే ఇస్తాము. ఆధార్ కార్డ్ లామినేషన్ కానీ లామినేషన్స్ ఉన్నాయి మన దగ్గర. ఫోటో ప్రింటింగ్ ఉంది. లా ఫోటో ఫోటో ప్రింటింగ్ నుంచి అంటే మనకి మ్యాక్సీ నుంచి మ్యాక్సిమం ఆల్బమ్ వర్క్ చేస్తాం. ఏ- ప్రతి ఒక్కటి వచ్చేసి మీరు కంపేర్ చేసుకోవచ్చు. బయట ఏ షాప్ కైనా వెళ్ళి కంపేర్ చేసినా కానీ మీకు తక్కువైతే నా షాప్కి రండి. ఏదన్నా కానీ ఏ ఏ క్వాలిటీ అయినా కానీ, క్వాలిటీ వైజ్ కానీ, సో ఏ ఆల్బమ్ సైజ్ అయినా సరే కానీ, కన్వేరా కానీ, కరిష్మా కానీ, ప్లస్ వచ్చేసి మన స్టిక్ ఆల్బమ్ కానీ, మ్యాక్సీ సైజు ఆల్బమ్ ఆల్బమ్స్ కానీ, మీకు ఏ ప్రోగ్రామ్ అయినా సరే కానీ తక్కువ ఉంటేనే మన దగ్గర రండి. ఏదైనా just compare and come to us, అంతే.
ఓకే, చెప్తున్నాడు కదా, అసలు ఇక్కడ ఈ దగ్గరలో ఎవరైనా కానీ నాకన్నా తక్కువకి చేస్తే కానీ మీరు అక్కడే చేసుకోండి, నేను అందరికన్నా చాలా తక్కువకే ఇక్కడ ఇస్తాను, మీరు రండి, క్వాలిటీ చూడండి అంటున్నాడు. అలానే ఆన్లైన్ అప్లికేషన్స్, ఆన్లైన్ జాబ్స్, ఇంకా
మనకి అదే పాస్పోర్ట్ పాస్పోర్ట్ అప్లై చేస్తాము. న్యూ పాస్పోర్ట్ కానీ, రెన్యువల్ పాస్పోర్ట్స్ కానీ, అదేవిధంగా మన ఏంటంటే పాన్ కార్డ్స్, పాన్ కార్డ్స్కు న్యూ పాన్ కార్డ్స్, ఏవి ఏదైనా కరెక్షన్, ఎన్ని కరెక్షన్స్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. పాన్ కార్డు కానీ ఆ, ఏదైనా కానీ ఏ- ఏ- ఏ సర్వీస్ తీసుకున్నా. అదేవిధంగా మనకి ఇప్పుడు చూస్తే ఆల్మోస్ట్ మనకి పిఎం కిసాన్, మెయిన్ పిఎం కిసాన్, మనకి మోదీ ఏదైతే రైతు భరోసా మనకి వేస్తున్నారో, ఏదైతే రైతులకి వేస్తున్నారో, అది దానికి సంబంధించిన అయితే రిజిస్ట్రేషన్స్ కానీ, ప్లస్ ఈకేవైసీ కానీ, ఏం ఇష్యూస్ ఉన్నా కానీ, వచ్చినా కానీ ఆల్మోస్ట్ నేను సాల్వ్ చేసి పంపిస్తాను. ఎందుకంటే మాది ఓన్లీ జేఆర్ డిజిటల్ స్టూడియో కాదు, సిఎస్సి సెంటర్ ఉంది దగ్గరలో, ఆధార్ సెంటర్ కూడా రాబోతుంది. అది కూడా ఖచ్చితంగా మా గ్రూప్ ఒకటి ఉంది, జేఆర్ డిజిటల్ స్టూడియో అనేసి వెదురుకుప్పం అనే ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తాం. ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండ్లో రావచ్చు. అదేవిధంగా ఈ స్టాంప్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఈ స్టాంప్స్ అంటే మనకి ఏదైతే మనం అగ్రిమెంట్స్ కానీ ఏవైతే చేస్తామో ఆ ఈ స్టాంప్స్ మొత్తం మన దగ్గర ఉన్నాయి. ప్లస్ వచ్చేసి పాన్ కార్డ్స్ అన్ని మీకు విత్ ఇన్ టూ డేస్లో మీకు జిరాక్స్ ఇచ్చే పూచి నాది విత్తం. ఇక్కడ ఎక్కడైనా సరే ఏ షాప్లో కానీ మీకు విత్ ఇన్ టూ డేస్లో, మన దగ్గర ఉన్న షాప్లలో ఏ షాప్లో కానీ మీకు పాన్ కార్డ్ అనేది విత్ ఇన్ టూ డేస్లో రాదు. ఓన్లీ పాన్ నెంబర్ మాత్రం వస్తుంది. నా దగ్గర వచ్చి మీకు పాన్ కార్డ్ అనేది జిరాక్స్ విత్ ఇన్ టూ డేస్లో ఇస్తాను. That is fast moving service PAN card మన దగ్గర ఉండేది. ప్లస్ ఇంకేమున్నాయంటే మీకు మ్యారేజెస్కి, ఏ మ్యారేజ్ కానీ ఏ ఫంక్షన్స్ కానీ ఆల్మోస్ట్ అన్ని ఫంక్షన్స్కి మేము అన్ని అన్ని ఫంక్షన్స్ కానీ శుభకార్యాలకు అన్ని దాంట్లో కానీ మనం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏది తీసి కానీ అన్నీ ఆల్మోస్ట్ మీకు తక్కువ రేట్లో ఉంటుంది. ఆల్మోస్ట్ ఇంక మరి మీకు తీసుకుంటే ఆ, ఇంకే సర్వీస్ ఉన్నాయంటే మన దగ్గర ఆ, ఓకే ఉండేది ఇది సర్వీసెస్. ప్లస్ వచ్చేసి మీకు ఉన్న ఆల్మోస్ట్ అన్ని షాపుల కన్నా మన దగ్గర తక్కువ ఉంటుంది. ప్లస్ జిరాక్స్ మిషన్స్ కూడా మన దగ్గర బ్రాండెడ్ న్యూ మిషన్స్ తెచ్చుకున్నాము. ప్లస్ వచ్చి ఏ ప్రింట్అవుట్ కానీ ఏ ఫోటో కానీ మీకు హై హై రెజల్యూషన్లో కానీ హై క్వాలిటీలో మేము ఇచ్చేదానికి అన్ని సౌకర్యాలు మా దగ్గర ఉన్నాయి.
అలానే చూడండి, ఇదైతే పాత మిషన్. ఆయన రీసెంట్గానే దాన్ని తీసుకొని కూడా వన్ వన్ మంత్ అవుతుంది. కొత్త మిషన్ తీసుకున్నాడు, వన్ ల్యాక్ పెట్టాడంట. మీరు నేను కూడా జిరాక్స్ అయితే చేసుకున్నాను, సూపర్గా ఉన్నాయి ఇక్కడ. నేనైతే మ్యాక్సిమం ఇక్కడికే వచ్చి చేసుకుంటాను. అసలు నేను ఇక్కడ లేకపోయినా, ఇప్పుడు మీ మదర్ ఫాదర్స్కి అంత ఎడ్యుకేటెడ్ లేకపోయినా కూడా మనం ఈ షాపుకి పంపిస్తే చాలు, ఆయన మొత్తం చూసేసుకుంటాడు. లేదా ఆయన నెంబర్ ఉంది, మీరు ఒక్క కాంటాక్ట్ ఒక మెసేజ్ చేసి అన్న నాకు ఇది కావాలి అంటే కూడా విత్ ఇన్ టెన్ మినిట్స్లో చేసి పెట్టేస్తాడు, మీరు వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు. ఆ, మన మోహన్ రెడ్డి అయితే పర్లా, ఇక్కడ ఇక్కడ అన్నిటితో పోల్చుకుంటే చాలా బెటర్. ఆయన అయితే నీట్గా చేస్తాడు. మనకి వెడ్డింగ్ షూట్స్ కూడా కెమెరా అయితే అవైలబుల్లో ఉందంట. మీకు చాలా తక్కువ ప్రైస్కే చేస్తాడు. ఒకసారి చూడండి, ఒకసారి షాప్ని విజిట్ చేయండి. చాలా తక్కువ ప్రైస్కే చేస్తాడంట. వెడ్డింగ్ షూట్కి కానీ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఫ్రేమ్స్ కూడా చేస్తున్నాడు ఇక్కడ. ఫ్రేమ్స్ కూడా ఇస్తాడు. ఫ్రేమ్స్ కూడా చాలా రీజనబుల్ రేటు. ఒకసారి అయితే మన వెదురుకుప్పం పోలీస్ స్టేషన్కి ఆపోజిట్లో జయ డిజిటల్ స్టూడియో షాప్కి అయితే విజిట్ చేయండి. సరే మామ.
ఓకే, thanks మచ్చా.